తర్వాత ఏత్వముతో కూడినటువంటి పదాలు ఏ అనేటువంటి అక్షరము రాయండి. ఏడు, ఏతం, ఏలం, ఏనుగు. ఇక్ ప్లస్ ఏ కే, ఇచ్ ప్లస్ ఏ చే, ఎగ్ ప్లస్ ఏ గే, ఇజ్ ప్లస్ ఏ జే. తర్వాత వచ్చేసి ఏత్వంతో కూడినటువంటి పదాలని అక్షరాలని మనం చదువుదాము. కేరళ, గేయం, చేప, జేజేలు, టేకు, డేరా, తేయాకు, దేశం, నేరేడు, పేచి, మేక, మేషం, రేవతి, లేపాక్షి, వేపాకు, శేషం, హేమంతం, అభిషేకం, సేకరణ. ఇక్కడ కొన్ని గుడింతాలు ఉన్నాయి చూడండి. కే, గే, చే, జే, టే, డే, తే, దే, నే, పే, బే, మే, ఏ, లే, లే, రే, లే, వే, సే, షే, సే, హే. ఇందాక వచ్చేసి క, కే, కే మనము గుడింతాలు నేర్చుకున్నాము. మరలా క, గె, గే, చ, చే, చే, జ, జె, జే, ట, టే, టే ఏత్వంతో కూడినటువంటి గుడింతాలు. డ, డే, డే, త, తే, తే, the, they, they, న, నే, నే, ప, పె, పే, బ, బె, బే, మ, మె, మే, య, ఏ, ఏ, ర, రే, రే, ల, లే, లే, వ, వే, వే, స, సె, సే, షె, ష, షె, షే, స, సె, సే, హ, హె, హే. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాల్లో మొదటి అక్షరాలను ఏత్వము చేర్చి రాయండి. నెల, నేల, తెలు, తేలు, మెక, మేక అని ఇచ్చిన ఏత్వము చేర్చి రాయాలన్నమాట. గేయం, పేడ, వేట. తర్వాత చిత్రానికి తగినటువంటి పదాలను చేయండి, టిక్ మార్క్ చేయండి. వేరు, మేడ, చేప, డేరా.